హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని 3, 5, 6 వార్డులో మిషన్ భగీరథ పైప్లైన్ ద్వారా ఇంటింటికి స్వచ్ఛమైన తాగునీరు అందించిన గత ప్రభుత్వం గత 3 నెలల నుండి ఈ వార్డులో మిషన్ భగీరథ మంచినీళ్లు రాక, త్రాగేందుకు మంచినీళ్లు లేక అవస్థలు పడుతూ ఓపిక నశించి ఈరోజు మండల కేంద్రంలోని ప్రజా పరిషత్తు కార్యాలయం ఎదుట ఖాళీ బిందెలతో నిరసన చేపట్టాలని మహిళలు చేపట్టిన మహిళలు ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకొని మాకు యథావిధంగా మిషన్ భగీరథ పైప్ లైన్ల ద్వారా మంచినీరు సరఫరా చేయాలని విన్నవించుకున్నారు.
3-4 నెలలు తాకింది. ఎప్పుడు గప్పుడు బంద్ అయినాయి.
ఇక దాదాపు ఇప్పుడు 2 నెలలు అవుతుంది కావచ్చు, బాగా ప్రాబ్లం కావచ్చు.
నీళ్ళే
3 నెలలు అవుతుంది అన్న.
2 నెలలు అవుతుంది.
3 నెలల బట్టి
మోటారు మళ్ళా రేపు మేము బిందెలు పెట్టుకొని పోయే వరకు మంచి ఇల్లు లేవు. మళ్ళీ మేము పోయి అడిగితే మేమేం చేయాలి, మోటార్ రాలిపోయింది అనబట్టే ఇప్పుడు ఆయనకు పైసలు ఇచ్చి దండగ అవుతుంది.
ఎవలకు?
అల్లెట ఆయనకు పైసలు ఇచ్చినాం మేము, అల్లి ఇచ్చినాం,
మీరెందుకు వెళ్తారు? గ్రామ పంచాయతీ అయినా చేస్తాడు కదా.
వాళ్ళే
వాళ్ళే అల్లిండ్రు.
వాళ్ళు అల్లిచ్చినాం పెట్టినాం అంటారు కానీ
మాకు నీళ్లు లేవు. మళ్ళీ తెల్లారి పోయి ఆయన అడిగితే నేనేం చేయాలి, మోటార్ కాలిపోయింది అంటారు. మరి అన్నాక మేము ఎక్కడికి పోయి తేవాలయ్యా?
2 రోజులకు ఒకసారి మోటార్ కాలి.
ఇప్పుడు సంవత్సరం.